కార్పొరేట్ విద్యా సంస్థలు మమ్మల్ని ఎండనక వాననక ఎట్టి పరిస్థితుల్లో కూడా అడ్మిషన్లు అనేటటువంటి టార్గెట్ చేయకపోతే మీకు విధుల నుండి తొలగిస్తామని మమ్మల్ని వేధింపులు గురి చేస్తున్నారండి. అలాగే వర్క్షాప్ కూడా ఈ వేసవి సెలవుల్లో నిర్వహించడానికి వాళ్ళకి ఏ విధమైనటువంటి రైట్స్ లేకపోయినప్పుడు కూడా వర్క్షాపుల పేరుతో కూడా మమ్మల్ని వేధిస్తున్నారు. మేము ఎన్నిసార్లు కూడా మేము విన్నవించుకున్నప్పటికీ కూడా కలెక్టర్ గారికి, అలాగే డిఈఓ గారికి, అలాగే ఆర్ఐఓ గారికి, ఎంఈఓ గారికి కూడా తెలియజేసాం చాలా సార్లు. స్పందన అంతంత మాత్రంగానే ఉంది. అయితే ఇప్పుడు కూడా ఈ యొక్క వర్క్షాప్ ఒత్తిడి వల్ల ఒక స్త్రీ శ్రీ చైతన్య విద్యా సంస్థలో పనిచేస్తున్నటువంటి సుధా మేడం అని ఆమె చనిపోయినప్పటికీ కూడా ఏ విధంగా కూడా స్పందించలేదు. అలాగే చైతన్య జూనియర్ కాలేజీ చేస్తున్నటువంటి ఒక మ్యాథ్స్ లెక్చరర్ చనిపోయినప్పటికీ కూడాను ఈ యొక్క విద్యా వ్యాపారం అనేటువంటి వేధింపులతో ఈ ప్రైవేట్ టీచర్స్ లెక్చరర్స్ ని గురి చేస్తున్నారు. మరి ఇంతటి అంటే మేము M A B Ed, M Sc B Ed, MPhil చదువుకున్నప్పటికీ కూడా కనీస వేతనాలకి మేము నోచుకోవట్లేదండి. మాకు ఉద్యోగ భద్రత అనేది కూడా లేదు. కనీసం స్త్రీలు ప్రెగ్నెన్సీగా ఉన్నప్పుడు ప్రసూతి సెలవులు పన్నెండు నెలల వేతనంతో కూడినటువంటి ప్రసూతి సెలవులు కూడా మాకు వర్తించేటట్లుగా చేయట్లేదండి. దానికి ఒక జీవో ఉంది, జీవో వన్ అలాగే జీవో వన్ వన్ ఎయిట్ కూడా అమలయ్యేటట్లు చేస్తే మా యొక్క కోరికలన్నీ కూడా నెరవేరుతాయండి.